ఓం శాంతి. ప్రాతః మురళీ తేదీ జూలై ఒకటవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలు, శాంతిధామము పావన ఆత్మల ఇల్లు కనుక ఆ ఇంటికి వెళ్ళాలంటే సంపూర్ణ పావనంగా అవ్వండి. ప్రశ్న: తండ్రి పిల్లలందరికీ ఏ గ్యారంటీ ఇస్తున్నారు? జవాబు: మధురమైన పిల్లలు, మీరు నన్ను స్మృతి చేస్తే మీరు శిక్షలు అనుభవించకుండా నా ఇంటికి వస్తారని నేను గ్యారంటీ ఇస్తున్నాను. మీరు ఒక్క తండ్రితోనే మనసును జోడించండి. ఈ పాత ప్రపంచాన్ని చూస్తూ కూడా చూడకండి. ఈ ప్రపంచంలో ఉంటూ పవిత్రంగా అయ్యి చూపించండి. అప్పుడు బాబా మీకు విశ్వరాజ్యమును తప్పకుండా ఇస్తారు. ఓం శాంతి. ఆత్మిక పిల్లలను ఆత్మిక తండ్రి అడుగుతున్నారు, పిల్లలైన మిమ్మలను ఇంటికి తీసుకెళ్లేందుకు వచ్చానని మీకు తెలుసా? ఇప్పుడు ఇంటికి రావాలని మీకు అనిపిస్తుందా? అది సర్వాత్మల ఇల్లు. ఇక్కడ జీవాత్మలందరికీ ఒకే ఇల్లు ఉండదు. మీరు తండ్రి వచ్చారని తెలుసుకున్నారు. మిమ్మలను ఇంటికి అనగా శాంతిధామానికి తీసుకువెళ్ళమని మీరు తండ్రిని ఆహ్వానించారు. హే ఆత్మలారా, పతితులైన మీరు ఎలా వెళ్ళగలరో మీ మనస్సును మీరు ప్రశ్నించుకోండి అని తండ్రి చెప్తున్నారు. పావనంగా అయితే తప్పకుండా అవ్వాలి. ఇప్పుడు ఇంటికి వెళ్ళాలని తప్ప మరేమీ చెప్పరు. భక్తి మార్గంలో మీరు ఇంత సమయం పురుషార్థం ఎందుకు చేశారు? ముక్తి కొరకు. అందువలన ఇంటికి వెళ్ళాలనే ఆలోచన ఉందా అని తండ్రి అడుగుతున్నారు. బాబా దేని కొరకే ఇంత భక్తి చేశామని పిల్లలు అంటారు. జీవాత్మలందరినీ తీసుకువెళ్ళాలని మీకు తెలుసు. కానీ పవిత్రంగా అయ్యి ఇంటికి వెళ్ళాలి. తర్వాత మళ్ళీ పవిత్ర ఆత్మలే మొట్టమొదట వస్తారు. అపవిత్ర ఆత్మలైతే ఇంట్లో ఉండలేరు. ఇప్పుడున్న కోట్ల కొలది ఆత్మలందరూ తప్పకుండా ఇంటికి వెళ్ళాలని ఆ ఇంటిని శాంతిధామము లేక వానప్రస్థం అని అంటారు. ఆత్మలైన మనమంతా పావనమై పావన శాంతిధామానికి వెళ్ళాలి, అంతే. ఎంత సహజమైన విషయం అది. ఆత్మలు నివసించే పావనమైన శాంతిధామము అది. సత్యయుగము జీవాత్మల పావన సుఖధామము. ఇది జీవాత్మల పతిత దుఃఖధామము. ఇందులో తికమకపడే విషయమే లేదు. శాంతిధామంలో పవిత్ర ఆత్మలందరూ నివసిస్తారు. అది ఆత్మల పవిత్ర ప్రపంచము, నిర్వికారి నిరాకారి ప్రపంచము. ఇది జీవాత్మలందరి పాత ప్రపంచము. అందరూ పతితంగా ఉన్నారు. ఇప్పుడు ఆత్మలందరినీ పావనంగా తయారు చేసి పావన ప్రపంచమైన శాంతిధామానికి తీసుకువెళ్లేందుకు తండ్రి వచ్చారు. మళ్ళీ ఎవరైతే రాజయోగం నేర్చుకుంటారో వారే పావన సుఖధామంలోకి వస్తారు. ఇది చాలా సులభం.
ఇందులో ఏ విషయం గురించి ఆలోచించరాదు. ఆత్మలైన మనలను పావన శాంతిధామానికి తీసుకువెళ్లేందుకు ఆత్మల తండ్రి వచ్చారని బుద్ధి ద్వారా అర్థం చేసుకోవాలి. అక్కడికి వెళ్ళే మార్గమును ఏదైతే మనం మర్చిపోయామో దానిని ఇప్పుడు తండ్రి తెలిపించారు. కల్పకల్పం నేను ఇలాగే వచ్చి హే పిల్లలు, శివబాబా అయిన నన్ను స్మృతి చేయండి అని చెప్తాను. సర్వుల సద్గతిదాత సద్గురువు ఒక్కరే. వారు వచ్చి పిల్లలైన మీరిప్పుడు ఏం చేయాలో సందేశం లేక శ్రీమతమును ఇస్తారు. అర్ధకల్పం మీరు చాలా భక్తి చేశారు, దుఃఖం అనుభవించారు, ఖర్చు చేస్తూ చేస్తూ నిరుపేదలుగా అయిపోయారు. ఆత్మ కూడా సతో ప్రధానం నుండి తమో ప్రధానంగా అయిపోయింది. ఈ చిన్న విషయం అర్థం చేసుకుంటే చాలు. ఇప్పుడు ఇంటికి వెళ్ళాలా వద్దా? అవును బాబా, తప్పకుండా వెళ్ళాలి. అది మన మధురమైన నిశ్శబ్దమైన ఇల్లు. మేమెప్పుడు తప్పకుండా పతితులుగా ఉన్నాము కాబట్టి వెళ్ళలేమని కూడా మీరు అర్థం చేసుకున్నారు. నన్ను స్మృతి చేస్తే మీ పాపాలు సమాప్తమవుతాయని ఇప్పుడు తండ్రి చెప్తున్నారు. కల్పకల్పం నేను ఇదే సందేశమును ఇస్తాను. స్వయాన్ని ఆత్మగా భావించండి. ఈ దేహమైతే సమాప్తమైపోతుంది. ఇక ఆత్మలందరూ తిరిగి వెళ్ళాలి. దానిని నిరాకారి ప్రపంచమని అంటారు. నిరాకార ఆత్మలన్నీ అక్కడ ఉంటాయి. అది ఆత్మల ఇల్లు. నిరాకార తండ్రి కూడా అక్కడే ఉంటారు. అందరికంటే చివరిగా తండ్రి వస్తారు. ఎందుకంటే అందరినీ మళ్ళీ తిరిగి తీసుకువెళ్ళాలి. ఒక పతిత ఆత్మ కూడా ఉండరు. ఇందులో తికమకపడే లేక కష్టపడే విషయమేదీ లేదు. హే పతిత పావన, వచ్చి మమ్ములను పావనంగా చేసి మీతో పాటు తీసుకువెళ్ళండని కూడా పాడతారు. వారు అందరి తండ్రి కదా. తర్వాత మళ్ళీ మనం కొత్త ప్రపంచంలోకి పాత్ర చేసేందుకు వచ్చినప్పుడు చాలా కొద్ది మంది మాత్రమే ఉంటారు. మిగిలిన కోట్ల కొలది ఆత్మలన్నీ వెళ్ళి ఎక్కడ ఉంటారు? సత్యయుగంలో కొద్దిమంది ఆత్మలు ఉండేవారని, చిన్న వృక్షముగా ఉండి తర్వాత వృద్ధి చెందిందని కూడా మీకు తెలుసు. వృక్షంలో అనేక వెరైటీ ధర్మాలున్నాయి. దానినే కల్పవృక్షమని అంటారు. ఏదైనా అర్థం కాకుంటే మీరు అడగవచ్చు, బాబా కల్పము ఆయువు ఐదు వేల సంవత్సరాలని మేమెలా ఒప్పుకునేది అని చాలామంది అడుగుతారు. అరే, తండ్రి సత్యమునే చెప్తారు. చక్రము లెక్కను గురించి కూడా తెలిపారు.
కల్పం యొక్క సంగమయుగంలోనే తండ్రి వచ్చి దైవీ రాజధానిని స్థాపన చేస్తారు. అది ఇప్పుడు లేదు. సత్యయుగంలో మళ్ళీ ఒకే దైవీ రాజధాని ఉంటుంది. ఇప్పుడు మీకు రచయిత మరియు రచన గురించిన జ్ఞానమును వినిపిస్తారు. తండ్రి చెప్తున్నారు, నేను కల్పకల్పము కల్పం యొక్క సంగం యుగంలో వస్తాను. కొత్త ప్రపంచాన్ని స్థాపన చేస్తాను. పాత ప్రపంచం సమాప్తమవ్వనున్నది. డ్రామా ప్లాన్ అనుసారము కొత్త నుండి పాతదిగా, పాత నుండి కొత్తదిగా అవుతుంది. కల్పంలో పూర్తి నాలుగు భాగాలు ఉన్నాయి. దీనిని స్వస్తిక్ అని కూడా అంటారు. కానీ వారు కొద్దిగా కూడా అర్థం చేసుకోరు. భక్తి మార్గంలో అయితే బొమ్మలాటలు ఆడినట్లు ఆడుతూ ఉంటారు. అనేక చిత్రాలున్నాయి. దీపావళి పండుగకు ప్రత్యేక దుకాణాలు తెరుస్తారు. అనేక చిత్రాలున్నాయి. శివబాబా ఒక్కరేనని, మనమంతా వారి పిల్లలమని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. మళ్ళీ ఇక్కడకు వస్తే లక్ష్మీనారాయణుల రాజ్యము, తరువాత సీతారాముల రాజ్యము, ఆ తరువాత ఇతర ధర్మాల వారు వస్తారు. వారితో మీకు సంబంధమే ఉండదు. వారు వారి సమయానుసారంగా వస్తారు. తరువాత అందరూ వాపసు వెళ్ళాలి. పిల్లలైన మీరు కూడా ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి. ఈ ప్రపంచమంతా వినాశనమవ్వనున్నది. ఇప్పుడు ఇందులో ఉండేదేముంది? ఈ ప్రపంచముపై మనసే ఉండదు. ఒక్క ప్రియునితోనే మనసు లగ్నమవ్వాలి. నా ఒక్కరితోనే మీ మనసు లగ్నం చేస్తే మీరు పావనంగా అవుతారని వారు చెప్తున్నారు. ఇప్పుడు చాలా సమయం గడిచిపోయింది. కొద్దిగా మాత్రమే మిగిలి ఉంది. సమయం గడిచిపోతూ ఉంటుంది. యోగం చేయకపోతే అంతిమ సమయంలో వారు చాలా పశ్చాత్తాపపడతారు, శిక్షలు అనుభవిస్తారు, పదవి కూడా భ్రష్టమైపోతుంది. మన ఇంటిని వదిలి ఎంతకాలమయ్యిందో మీకిప్పుడు తెలిసింది. ఇంటికి వెళ్ళాలనే కదా కష్టపడుతూ ఉంటారు. తండ్రి కూడా ఇంటిలోనే లభిస్తారు. సత్యయుగంలో అయితే లభించరు. ముక్తిధామంలోకి వెళ్ళేందుకు మనుషులు ఎంత కష్టపడతారు. దానిని భక్తి మార్గమని అంటారు. డ్రామానుసారము ఇప్పుడు భక్తి మార్గం సమాప్తమవుతుంది. నేనిప్పుడు మిమ్ములను ఇంటికి తీసుకువెళ్లేందుకు వచ్చాను. తప్పకుండా తీసుకువెళ్తాను. ఎవరెంత పావనంగా అవుతారో అంత ఉన్నత పదవిని పొందుతారు. ఇందులో తికమకపడే విషయం లేదు. తండ్రి చెప్తున్నారు, పిల్లలారా, మీరు నన్ను స్మృతి చేస్తే శిక్షలు అనుభవించకుండా మిమ్ములను ఇంటికి తీసుకువెళ్తానని గ్యారంటీ ఇస్తున్నారు.
స్మృతి ద్వారా మీ వికర్మలు వినాశనమవుతాయి. ఒకవేళ స్మృతి చేయకపోతే శిక్షలు అనుభవించవలసి వస్తుంది. పదవి కూడా భ్రష్టమైపోతుంది. ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత నేను వచ్చి ఇదే అర్థం చేయిస్తాను. నేను మిమ్ములను వాపస్ తీసుకువెళ్లేందుకు అనేకసార్లు వచ్చాను. గెలుపు ఓటముల పాత్రను పిల్లలైన మీరే అభినయిస్తారు. మళ్ళీ తీసుకువెళ్లేందుకు నేను వస్తాను. ఇది పతిత ప్రపంచము. అందరూ పతిత పావన రండి, మేము వికారీ పతితులము, మీరు వచ్చి నిర్వికారీ పావనులుగా చెయ్యండి అని పాడతారు. ఇది వికారీ ప్రపంచము. పిల్లలైన మీరిప్పుడు సంపూర్ణ నిర్వికారులుగా అవ్వాలి. వెనుక వచ్చేవారు శిక్షలు అనుభవించి వెళ్తారు. అందువలన వారు వచ్చేది కూడా రెండు కళలు తగ్గిన ప్రపంచంలోకి వస్తారు. వారిని సంపూర్ణ పవిత్రులు అని అనరు. అందువలన ఇప్పుడు పురుషార్థం కూడా పూర్తిగా చేయాలి. తక్కువ పదవి పొందే విధంగా ఉండరాదు. భలే రావణ రాజ్యం లేకున్నా పదవి అయితే నెంబర్ వారుగా ఉంటుంది కదా. ఆత్మలో మలినం ఏర్పడితే వారికి శరీరం కూడా అటువంటిదే లభిస్తుంది. ఆత్మ బంగారు యుగం నుండి వెండి యుగంగా అయిపోతుంది. ఆత్మలో వెండి మలినంగా ఏర్పడుతుంది. మళ్ళీ రోజు రోజుకి చీచీ మలినం మిశ్రమంగా ఏర్పడుతుంది. తండ్రి చాలా బాగా అర్థం చేయిస్తున్నారు. ఎవరికైనా అర్థం కాకుంటే వారు చేతులెత్తండి. ఎనభై నాలుగు జన్మల చక్రంలో తిరిగిన వారికే అర్థం చేయిస్తాను. ఇతని ఎనభై నాలుగు జన్మలలో చివరి జన్మలో నేను వచ్చి ప్రవేశిస్తానని తండ్రి చెప్తున్నారు. మళ్ళీ ఇతడే మొదటి నంబరులోకి రావాలి. ఎవరు ముందు ఉండినారో వారు చివర్లో ఉన్నారు. వారే మొదటి నంబర్లో వెళ్ళాలి. ఎవరైతే అనేక జన్మల అంతములో పతితమైపోయారో వారి శరీరంలో పతిత పావనుడైన నేను వస్తాను. అతడిని పావనంగా చేస్తాను. ఎంత స్పష్టంగా అర్థం చేయిస్తాను. తండ్రి చెప్తున్నారు, నన్ను స్మృతి చేస్తే మీ పాపాలు భస్మమైపోతాయి. గీతా జ్ఞానాన్ని మీరు చాలా విన్నారు, వినిపించారు. కానీ దాని ద్వారా కూడా మీరు సద్గతి పొందలేదు. చాలామంది సన్యాసులు శాస్త్రాలను చాలా మధురంగా మీకు వినిపించారు. ఆ మాట విని గొప్ప గొప్ప వ్యక్తులు వెళ్ళి గుమికూడుతారు. అది కర్ణరసము, అంటే చెవులకు ఇంపుగా ఉండేది కదా. భక్తి మార్గం అంటేనే కర్ణరసము. ఇక్కడైతే ఆత్మ తండ్రిని స్మృతి చేయాలి.
భక్తి మార్గం ఇప్పుడు పూర్తి అవుతుంది. ఎవ్వరికీ తెలియని జ్ఞానాన్ని నేను మీకు ఇప్పుడు ఇచ్చేందుకు వచ్చాను. నేనే జ్ఞానసాగరుడను. చదువును జ్ఞానము అని అంటారు. మీకు అన్నీ చదివిస్తాను. ఎనభై నాలుగు జన్మల చక్రము కూడా అర్థం చేయిస్తాను. మీలో జ్ఞానమంతా ఉంది. స్థూలవతనం నుండి సూక్ష్మవతనం దాటుకొని తర్వాత మూలవతనానికి వెళ్తారు. మొట్టమొదట మీలో లక్ష్మీనారాయణుల వంశం ఉంటుంది. అక్కడ వికారీ పిల్లలు ఉండరు. రావణ రాజ్యమే ఉండదు. అంతా యోగబలం ద్వారానే జరుగుతుంది. ఇప్పుడు చిన్న బిడ్డగా అయ్యి గర్భమహల్లోకి వెళ్ళాలని మీకు సాక్షాత్కారం అవుతుంది. సంతోషంగా వెళ్తారు. ఇక్కడైతే మనుషులు ఎంతగానో ఏడుస్తూ అరుస్తూ ఉంటారు. ఇక్కడైతే గర్భజైలులోకి వెళ్తారు కదా. అక్కడ ఏడవడం, బాదుకోవడం ఏమీ ఉండదు. కానీ శరీరమైతే తప్పకుండా మార్చాలి. సర్పము ఉదాహరణ ఉంది కదా. ఇందులో తికమకపడే విషయమే లేదు. ఎక్కువగా అడిగే అవసరం లేదు. పూర్తిగా పావనమయ్యే పురుషార్థంలో లగ్నమవ్వాలి. తండ్రిని స్మృతి చేయడం కష్టమనిపిస్తుందా? తండ్రికి ఎదురుగా కూర్చున్నారు కదా. మీ తండ్రినైన నేను మీకు సుఖ వారసత్వాన్ని ఇస్తాను. ఈ అంతిమ జన్మలో మీరు స్మృతిలో ఉండలేరా? ఇక్కడ బాగా అర్థం కూడా చేసుకుంటారు. ఇంటికి వెళ్తూనే మీ పత్ని మొదలైన వారిని చూస్తూనే మాయ తినేస్తుంది. ఎవరిపైనా మమకారాన్ని ఉంచుకోకండి. అదంతా సమాప్తమవ్వాల్సిందే. తండ్రి ఒక్కరినే స్మృతి చేయాలి. నడుస్తూ తిరుగుతూ తండ్రిని, మీ రాజధానిని స్మృతి చేయండి. దైవీ గుణాలను కూడా ధారణ చేయాలి. సత్యయుగంలో ఈ మురుకు వస్తువులైన మాంసము మొదలైనవి ఉండనే ఉండవు. తండ్రి చెప్తున్నారు, వికారాలను కూడా వదిలేయండి. నేను మీకు విశ్వ సామ్రాజ్యమునిస్తాను. మీకెంత లాభముంటుంది? మరి ఎందుకు పవిత్రంగా ఉండరు? కేవలం ఒక్క జన్మ పవిత్రంగా ఉంటే ఎంత గొప్ప ఆదాయం లభిస్తుంది. భలే ఇరువురూ కలిసి ఉండండి, కానీ జ్ఞాన ఖడ్గం మధ్యలో ఉండాలి. పవిత్రంగా ఉండి చూపిస్తే అందరికంటే ఉన్నత పదవి పొందుతారు. ఎందుకంటే బాలబ్రహ్మచారులుగా ఉన్నారు. మళ్ళీ జ్ఞానం కూడా ఉండాలి. ఇతరులను తమ సమానంగా తయారు చేయాలి. మేము కలిసి ఉంటూ పవిత్రంగా ఉన్నామని సన్యాసులకు చూపించాలి. అప్పుడు వీరిలో చాలా శక్తి ఉందని అర్థం చేసుకుంటారు. తండ్రి చెప్తున్నారు, ఈ ఒక్క జన్మలో పవిత్రంగా ఉంటే ఇరవై ఒక్క జన్మలు మీరు విశ్వానికి అధికారులుగా అవుతారు. ఇంత గొప్ప బహుమతి లభిస్తూ ఉంటే పవిత్రంగా ఉండి ఎందుకు చూపించరాదు?
ఇక కొద్ది సమయం మాత్రమే మిగిలి ఉంది. శబ్దం కూడా అవుతూ ఉంటుంది. వార్తాపత్రికలలో కూడా వస్తుంది. ఒక్క ఆటం బాంబుతో ఎలాంటి పరిస్థితి ఏర్పడిందో రిహార్సల్స్ చూశారు కదా. ఇంతవరకు హాస్పిటల్లోనే పడి ఉన్నారు. వేసిన వెంటనే ఎలాంటి కష్టమూ లేకుండా వెంటనే సమాప్తమయ్యే విధంగా ఉండే బాంబులను ఇప్పుడు తయారు చేస్తున్నారు. ఈ రిహార్సల్ అయిన తర్వాత ఫైనల్ జరుగుతుంది. వెంటనే మరణిస్తారా లేదా అని చూస్తారు. తర్వాత ఇంకా యుక్తులు రచిస్తారు. ఆసుపత్రులు మొదలైనవి ఏవీ ఉండవు. కూర్చొని ఎవరు సేవ చేస్తారు? తినిపించేందుకు బ్రాహ్మణులు మొదలైన వారెవ్వరూ ఉండరు. బాంబు వేయగానే సమాప్తమైపోతారు. భూకంపంలో అంతా అణిగిపోతారు. ఆలస్యం ఉండదు. ఇక్కడ మానవులు లెక్కలేనంతమంది ఉన్నారు. సత్యయుగంలో చాలా కొద్ది మందే ఉంటారు. మరి ఇంతమంది ఎలా వినాశనమవుతారు? ఇంకా మున్ముందు చూడాలి. అక్కడైతే ప్రారంభంలో తొమ్మిది లక్షల మంది ఉంటారు. ఫకీర్లు అంటే పేదవారు మీరే, ఈశ్వరునికి ప్రియమైన వారు మీరే. అందరినీ వదిలి ఇప్పుడు స్వయాన్ని ఆత్మగా భావిస్తున్న ఫకీర్లు తండ్రికి ప్రియమనిపిస్తారు. సత్యయుగంలో చాలా చిన్న వృక్షం ఉంటుంది. విషయాలైతే చాలా అర్థం చేయిస్తారు. పాత్రను చేసే ఆత్మలందరూ అవినాశే. తమ తమ పాత్రలు చేసేందుకు వస్తారు. కల్పకల్పం మీరే వచ్చి విద్యార్థులై తండ్రి ద్వారా చదువుతారు. బాబా మనలను పవిత్రంగా చేసి తన వెంట తీసుకువెళ్తారని మీకు తెలుసు. బాబా కూడా డ్రామానుసారం బంధింపబడి ఉన్నారు. అందరినీ తప్పకుండా వాపస్ తీసుకువెళ్తారు. అందువలన మీ పేరే పాండవ సైన్యం. పాండవులైన మీరు ఏం చేస్తున్నారు? కల్పక్రితము ఏ విధంగా మీరు తండ్రి ద్వారా రాజ్యభాగ్యమును తీసుకున్నారో అదేవిధంగా నంబర్ వార్ పురుషార్థానుసారం తీసుకుంటున్నారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతపిత బాపుదాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటిది, తండ్రికి ప్రియమైన వారిగా అవ్వాలంటే పూర్తి ఫకీరుగా అవ్వాలి. దేహమును మరిచి స్వయాన్ని ఆత్మగా భావించడమే ఫకీరుగా అవ్వడం. తండ్రి ద్వారా చాలా గొప్ప బహుమతి తీసుకునేందుకు సంపూర్ణ పావనంగా అయ్యి చూపించాలి. రెండవది, ఇంటికి తిరిగి వెళ్ళాలి. కావున పాత ప్రపంచముపై మనస్సు లగ్నం చేయరాదు. ఒక్క ప్రియునితోనే మనసును లగ్నం చేయాలి. తండ్రిని రాజధానిని స్మృతి చేయాలి.
వరదానము: బ్రాహ్మణ జీవితంలో సదా సంతోషంగా, చియర్ఫుల్గా మరియు అప్రమత్తంగా కేర్ఫుల్ మూడ్లో ఉండే కంబైన్డ్ రూపధారి భవ. ఒకవేళ ఏదైనా పరిస్థితిలో ప్రసన్నత మూడ్ పరివర్తన అయితే దానిని సదాకాలం యొక్క ప్రసన్నత అని అనరు. బ్రాహ్మణ జీవితంలో సదా చియర్ఫుల్ మరియు కేర్ఫుల్ మూడ్ ఉండాలి. మూడ్ మారిపోరాదు. మూడ్ మారిపోయినప్పుడు నాకు ఏకాంతం కావాలి అని అంటారు. ఈరోజు నా మూడ్ ఇలా ఉంది అని అంటారు. ఒంటరిగా ఉన్నప్పుడే మూడ్ మారిపోతుంది. సదా కంబైన్డ్ రూపంలో ఉంటే మూడు మారిపోదు. స్లోగన్: ఏదైనా ఉత్సవం జరుపుకోవడం అనగా స్మృతి మరియు సేవల ఉత్సాహంలో ఉండడం. ఓం శాంతి.